హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఆర్థికంగా మనిషి ఎలా బంధించబడతాడో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సురేష్, అతని వయస్సు ముప్పై సంవత్సరాలు. వాళ్ళ ఫాదర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఎంతో కష్టపడి చదివించాడు. అతనికి సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చింది, లక్ష రూపాయల శాలరీ. అతను టూ ఇయర్స్ బ్యాక్ ఒక హౌసింగ్ లోన్ తీసుకొని ఇల్లు తీసుకున్నాడు. దానికి ఈఎంఐలు కడుతున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఒక మంచి కార్ తీసుకున్నాడు ఈఎంఐల మీద, మళ్ళీ కార్ లోన్. ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళ ఫాదర్ వాళ్ళ మ్యారేజ్ అతన్ని మ్యారేజ్ ఫిక్స్ చేశాడు. మరి మ్యారేజ్ అంటే స్టేటస్ సింబల్ కదా, పెద్ద మొత్తంలో ఖర్చులు పెట్టాలి కదా. మరి అందరిలో నా మ్యారేజ్ ఘనంగా జరిగింది, గుర్తుండిపోయేలా జరిగింది అనిపించుకోవాలి కదా. మళ్ళీ మ్యారేజ్ లోన్ కోసం పర్సనల్ లోన్ పెట్టాడు పది లక్షలు. వాళ్లకు కొడుకు పుట్టాడు, అతను ఇంజనీరింగ్ చేశాడు. అతను కూడా ఒక జాబ్ చూస్ చూసుకొని పని చేద్దామనే ఆలోచనతో ఉన్నాడు. ఒక మధ్య తరగతి కుటుంబం అలా సాగిపోతూ ఉంది. మరోవైపు రమేష్, వాళ్ళ ఫాదర్కు బట్టల షాప్ ఉంది. అతను బట్టల షాప్లో కూర్చొని చదువుకుంటున్నాడు. నాన్న నాకు కారు కావాలా, కార్లో దిగాలంటే కారు ఎందుకురా, ఇంట్లో ఉన్నది పాత కారు, ఆ కారు యూజ్ చేసుకుని నీకోసమేగా ఉన్నది, బస్సులో వెళ్ళిరా మీ కాలేజ్ బస్సెస్లో. ఈలోపు అతనికి బీకామ్ కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత అతను వాళ్ళ ఫాదర్ షాప్లో కూర్చున్నాడు. కొన్ని రోజుల తర్వాత ఆ రమేష్ వాళ్ళ ఫ్రెండ్ ఒక మెయిన్ రోడ్లో ఒక మంచి ప్రాపర్టీ చూపెట్టాడు. ఆ ప్రాపర్టీ చూడగానే వాళ్ళ ఫాదర్ కూడా దానికి ఓకే చెప్పాడు. ఆ విధంగా రమేష్ ఒక ప్రాపర్టీని కొని దాన్ని మళ్ళీ దాని మీద సంపాదించి మళ్ళీ ఇంకా కొత్త కొత్త ఆస్తులు కొనటం మొదలుపెట్టాడు. ఒక రిచ్ పర్సన్గా వాళ్ళ ఫ్యామిలీ ఎదుగుతా పోయింది. దీన్ని బట్టి మీరు అర్థం కావచ్చు, ఒక డబ్బులు ఖర్చు పెట్టి మనిషి ఎలా మధ్యతరగతి మీడియం ఫ్యామిలీలో ఎలా బతుకుతాడు, డబ్బులు సేవింగ్ చేసి మనిషి ఎలా ఎదుగుతాడు ఫైనాన్షియల్గా. మరి ఈ డబ్బులు వృధా ఖర్చులు ఆపటానికి మనం ఏం చేయాలా, ఏమేమి వృధా ఖర్చులు ఉంటాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, నేను డీటెయిల్స్ మీకు వివరిస్తాను. First marriage. Marriage అనగానే స్టేటస్ సింబల్. నా పేరు, మా ఇంట్లో పెళ్ళి ఎప్పటికీ గుర్తుండిపోవాలా. లోన్లు తీసుకొని చిట్టీలు ఎత్తి మ్యారేజ్ చేస్తారు ఫ్రెండ్స్. అప్పులు చేసి ఫ్రెండ్స్ మ్యారేజ్ చేస్తారు. అంత అవసరమా మ్యారేజ్ అండ్ మ్యారేజ్లో ఖర్చు పెట్టడం? నాకు తెలిసినంత వరకు మనకు దగ్గరి ఫ్రెండ్స్, రిలేటివ్స్ని పిలిచి మ్యారేజ్ చేసుకోవడం అనేది ఉత్తమమైంది. ఎందుకంటే మనకు అవసరం ఉంటే డబ్బులు ఎవరు మనకి ఇయ్యరు. మరి లేదు నేను పెద్ద మొత్తంలోనే చేస్తా అంటే ఫైనాన్షియల్ ప్లానింగ్ చేయండి. ఇక రెండోది యాప్స్. ఈ యాప్స్ ద్వారా ఆన్లైన్ పర్చేజెస్. ఫుడ్ కావాలన్నా స్విగ్గీ ఉంది, జొమాటో ఉంది, నిమిషాల్లో ఫుడ్ మీ ముందు. గ్రోసరీస్ కావాలన్నా జియో మార్ట్ ఉంది, బిగ్ బాస్కెట్ ఉంది, మీ ఇంటికి వచ్చేస్తుంది. కానీ దాంట్లో ఉన్న డిఫరెన్స్ ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఫుడ్ సేమ్ ఐటమ్ని మీరు మీరు ఆర్డర్ పెట్టండి, సేమ్ ఐటమ్ మీరు వెళ్ళి అదే రెస్టారెంట్ నుంచి తీసుకోండి, రెండింటిని కంపేర్ చేయండి. మనం డైరెక్ట్ వెళ్ళి తీసుకుంటే ట్వంటీ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుంది, తక్కువ పడుతుంది డైరెక్ట్ తీసుకుంటే. మనకు క్వాలిటీ, క్వాంటిటీ కూడా తేడా వస్తుంది. మనకు ఒక అలవాటు అయిపోయింది స్టేటస్ సింబల్. ఆన్లైన్లో తెప్పించుకోవటం అనేది స్టేటస్ సింబల్. ఒక అర కిలోమీటర్ దూరం ఉన్నా కానీ ఆన్లైన్లో ఆర్డర్ చేయటం. ఫ్రెండ్స్, ఈ ఆన్లైన్ పర్చేజెస్ కల్చర్ ఫారిన్ది. వాళ్ళ దగ్గర చాలా దూరం దూరంగా ఉంటాయి స్టోర్స్, వాళ్ళు ఆన్లైన్లో పర్చేజ్ చేస్తారు. మనకు అవసరం లేదు, మనం వెళ్ళి తీసుకొస్తే ట్వంటీ పర్సెంట్ సేవ్ చేసుకుంటాం. కాబట్టి మనం ఈ యాప్స్ తోటి మన యాప్స్ని మనం యూజ్ చేస్తున్నామా, మనల్ని వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారా ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇక మూడోది బ్రాండెడ్ ఐటమ్స్. బ్రాండెడ్ ఐటమ్ అనగానే ఆ ట్యాగ్ని బట్టి ఒక వెయ్యి రూపాయల వస్తువు నాలుగు వేలకు మూడు వేలకు వస్తుంది. మరి సినిమా స్టార్స్ వాళ్ళందరూ బ్రాండెడ్ ఐటమ్స్ వేసుకుంటారు కాబట్టి వాళ్ళని చూసి మనం ఫాలో అవుతాం. సినిమా స్టార్స్కు వాళ్ళకు అవసరం, వాళ్ళు అది వేసుకున్నా వాళ్ళకి డబ్బులు వస్తాయి, మీకేం వస్తాయి, మీ ఖర్చులు. దానికి బదులుగా మన ఇండియా ప్రొడక్ట్స్ని వాడండి, మంచి ప్రొడక్ట్స్ని చూజ్ చేసుకోండి, తక్కువ ఖర్చుల్లో వస్తాయి. ఇక నాలుగోది అప్పులు చేయటం. ఇల్లు కొనాలన్నా అప్పు, కారు కొనాలన్నా అప్పు, ఈవెన్ ఇంట్లో ఫ్రిడ్జ్ కొనాలన్నా అప్పు, టీవీ కొనాలన్నా అప్పు.
మీరు ఇంట్లో ఎలక్ట్రానిక్ ఐటమ్ ఏది కొనాలన్నా అప్పు అవైలబుల్గా ఉంది. ఎప్పుడే మీ చెప్పులు కూడా ఆన్లైన్లో చూసినట్టయితే ఒక్కొక్కసారి ఈఎంఐలో ఈఎంఐ ఆప్షన్స్ దానికి కూడా ఇస్తాడు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ ఈఎంఐల జోలికి వెళ్ళకండి, ఈ లోన్స్ జోలికి వెళ్ళకండి. లోన్స్ తోటి అవసరం ఉన్నా లేకున్నా వస్తువులు కొనటం మానేయండి. నా పెద్దోళ్ళు చెప్తారు కదా, మీకు అవసరం లేని వస్తువు ఈరోజు తీసుకుంటే రేపు మీకు అవసరం ఉన్న వస్తువు కొనాలంటే డబ్బులు ఉండవు. ఈ మాట మీరు నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి. తర్వాత ఐదోది ఎక్స్పెన్సివ్ ఎడ్యుకేషన్. తల్లిదండ్రులకు ఒక పిచ్చిలాగా పట్టింది ఈ రోజుల్లో. ఏంటంటే మా కొడుకు డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, అతనికి ఇంట్రెస్ట్ ఉన్నదా లేదా చూడటం లేదు. నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకతను మెడికల్లో ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళ ఫాదర్ ప్రైవేట్గా డబ్బులు కట్టి యాభై లక్షలు కట్టి ప్రైవేట్లో సీట్ ఇప్పించాడు. అతను త్రీ ఫోర్ ఇయర్స్ అతి కష్టంగా అక్కడ ఉండి వదిలిపెట్టేసి వచ్చేసాడు. వాళ్ళ ఇష్టాయిష్టాలని అర్థం చేసుకొని వాళ్లకు చదువు చెప్పిస్తే వాళ్ళు ఫ్రీగా, వాళ్ళు ఇంట్రెస్ట్ పెట్టి ఫ్రీగా సీట్లు సంపాదిస్తారు. ఫ్రీగా సీట్లు వస్తే వాళ్ళ ఫ్యూచర్ కూడా బాగుంటుంది, ఆ క్వాలిటీ బాగుంటుంది, ఎడ్యుకేషన్ క్వాలిటీ. కాబట్టి పిల్లల ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళని చదివించండి. ఆ తర్వాత కార్స్, కార్ కొనాలనే పిచ్చి. మరి కార్ అవసరమా మనకు లేదా తెలుసుకుందాం. కారు ఎప్పుడు అవసరం ఎప్పుడు అవసరం లేదు తెలుసుకుందాం. మీరు డైలీ ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు తిరిగేది ఉంటే మీకు కార్ అవసరం లేదు, మీరు క్యాబ్ వాడటమే మంచిది, మీకు తక్కువ ఎక్స్పెండిచర్లో వచ్చేస్తుంది. లేదు అంతకంటే ఎక్కువ మనకు తిరిగేది ఉంటుంది అంటే అప్పుడు కార్ తీసుకోండి. లేదా నాకు కార్ అవసరమే అనుకుంటే తక్కువ డబ్బుల్లో రావాలంటే సెకండ్ హ్యాండ్ ట్రై చేయండి. ఇక seventh one, financial traps. Friends, చాలామంది ఈ ఫైనాన్షియల్ ట్రాప్స్లో పడుతున్నారు. డైలీ మనకు యూట్యూబ్ వీడియోస్ వస్తూ ఉంటాయి. డైలీ లక్ష సంపాదించడం ఎట్లా, డైలీ ఇంట్లో కూర్చొని యాభై వేలు సంపాదించడం ఎట్లా, మీరు ఆన్లైన్ అది చేయండి ఇది చేయండి డబ్బులు సంపాదించండి అని రకరకాల వీడియోస్ వీడియోస్లో యాడ్స్ వస్తుంటాయి. దాని జోలికి వెళ్ళకండి.
ఎప్పుడు తక్కువ సమయంలో డబ్బులు సంపాదించాలి అనేటోళ్ళు ఎప్పుడు మోసం చేస్తారు. లాస్ట్ ఇయర్ మరి రెండు వేల ఇరవై మూడులో చూస్తే ఆర్బీఐ లెక్కల ప్రకారం మూడు వేల ఐదు వందల క్రోర్స్ ఫైనాన్షియల్ ట్రాప్లో పడ్డారు జనాలు. కాబట్టి ఈ ఆన్లైన్ ట్రాప్స్ నుంచి దూరంగా ఉండండి, లేకపోతే పెద్ద మొత్తంలో మోసపోతారు. ఇక లాస్ట్ ఎయిత్ వన్ ఏంటంటే, మీరు సంపాదించిన డబ్బుల్లో ఫస్ట్ సేవ్ చేయండి కొంత ట్వంటీ పర్సెంట్ మినిమం. ఆ తర్వాత దాన్ని ఎక్స్పెండిచర్ చేయండి మిగిలిన అమౌంట్ని. మన మన చేతిలో డబ్బులుంటే ఆగవు అవి. ఈ రకంగా మీరు మీ అమౌంట్ని ఆదా చేసుకోండి ఫ్రెండ్స్. మీరు తప్పకుండా మిడిల్ క్లాస్ నుంచి రిచ్ ఫ్యామిలీకి ఎదుగుతారు. మీ ఫ్యూచర్లో మీ నెక్స్ట్ జనరేషన్ రిచ్ ఫ్యామిలీకి ఎదుగుతారు. మీ మనసులో ఏదైనా తీసుకోవాలని వస్తే, గట్టి కోరిక వచ్చిందంటే ఇది తీసుకోవాలి ఎట్లయినా చేసి అని కోరిక వస్తే, మీరు చేయాల్సిందంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపిక పట్టండి. వన్ డే ఓపిక పట్టి దీనివల్ల తీసుకోవటం వల్ల బెనిఫిట్స్ ఏమున్నాయి, నష్టాలు ఏమున్నాయి రాయండి. అప్పటికి కూడా మీకు అదే అవసరమే అనుకుంటే అప్పుడు తీసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు మీ ఎక్స్పెండిచర్స్ని కంట్రోల్ చేసి మీరు మిడిల్ క్లాస్ నుంచి రిచ్ ఫ్యామిలీగా ఎదగాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను.